అసలు ఏం జరిగిందంటారు నిన్న నైట్?
అక్కడ జరిగింది వచ్చేసి కావాలని వాళ్ళంతా ఎంత ఒక ముందుగానే ముందు ఆలోచనతోనే వాళ్ళు దాన్ని కావాలని చేసిన దాడిగా భావిస్తున్నాం.
అసలు ఎట్లా జరిగిందంటారు? అసలు ఏంది, ఎందుకు జరిగిందంటారు?
అట్లా జరిగింది పూర్తిగా మేము చెప్పడం మేము చూడలేదు అని చెప్పాలి, ఏదో చెప్పాలి, ఏదో చెప్పాల్సిన కాదు కదా.
ఆ.
అది
మరి ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ ప్రభుత్వము, ఇప్పుడు ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం ఏది బాగా డెవలప్ చేసిందంటారు?
డెవలప్ చేసిందంటే ఇది బాగా డెవలప్ చేసింది.
అంటే ఏమేమి జరిగిందంటారు? ఎలా జరిగింది?
చేసిందంటే చేశాడు కదా. ఇప్పుడు ఎవరు కూడా ప్రతి ఒక్క ఇంటికి వచ్చేసి వ్యవస్థ బాగా పల్లెకి తీసుకొచ్చాడు. మరో పల్లెకి రైతులకు కానీ కరెంటు బాగానే ఉన్నది చేశాడు. ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థ చేశాడు. మరి పేదవాళ్ళకంటే మీద పేదవాళ్ళకంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టాడు, ఇల్లు ఇచ్చాడు.
ఇప్పుడు లోకల్లో వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ వాళ్ళ పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది. చాలా వాళ్ళు
ఇప్పుడు ఈ ఈ నెల పెన్షన్లు అందరికి అందినాయా?
అందులో లేదు, మాకు తెలియదు. నేనంటే పెన్షన్ కూడా ఆశపడలేదు, తెలియదు.
Please subscribe dot news.